ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఒక పెద్ద షాకింగ్ వార్త అయితే చెప్పాడు. లైవ్ అప్డేట్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు ఓనర్స్ టెనెంట్స్ కదా, అదేం లేదు, ఇప్పుడు కలిసిపోయారు. ఎందుకనంటే అక్టోబర్ 12న వైల్డ్ కార్డ్స్ వాళ్ళు రాబోతున్నారు. అయితే ఇప్పుడు మరి బిగ్ బాస్ హౌస్లో ఏముంది అంటే ఖచ్చితంగా డేంజర్ జోన్ అయితే ఉందన్నమాట. డేంజర్ జోన్ ఏంటి, ఇదేంటి వెరైటీగా ఉంది, అసలు టెనెంట్స్ లేరా ఓనర్స్ లేరా అనేది కనుక చూసినట్టయితే ఇప్పుడు బిగ్ బాస్ మొత్తం థీమ్ని అయితే మార్చేశాడనమాట. ఏంటంటే ఇక కేవలం అంటే ఇప్పుడు మనకి మెయిన్ హౌస్ ఒకటి ఉంటుంది, ఇన్ హౌస్ ఒకటి ఉంటుంది, అవునా? అంటే అవుట్ హౌస్ అంటే మామూలుగా టెనెంట్స్ ఉంటారు మనకి, మామూలుగా హౌస్ అంటే మనం పెద్ద house, normal Bigg Boss house. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడంటే పంపించిన రేషన్ అందరూ కలిపి వండుకోవాలి, ఓకే. అయితే ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో అంటే రాము, ఇమాన్యుల్ తప్ప అందరూ కూడా పెట్టే బేడా సర్దుకుని ఆ బయట హౌస్ ఉంటుంది కదా, ఆ హౌస్లోకి వెళ్ళిపోవాలి. అది డేంజర్ జోన్. అంటే వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ ఇద్దరు తప్ప అందరూ టెనెంట్స్గా మారిపోయారు. కానీ ఫుడ్ మాత్రం బిగ్ బాస్ పంపించిన రేషన్ నుంచి ఫ్రూట్స్, ఎగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు తినొచ్చు అనమాట. అంటే ఆ గతంలో ఏంటంటే మనకి నిన్నటి వరకు అంటే ఈ క్షణం వరకు వాళ్ళు టెనెంట్స్ అయితే వాళ్ళకి కోడిగుడ్లు అలాంటివి ఏమి ఉండవు, బిగ్ బాస్ పంపించిన క్యారియర్ ఉంటుంది కదా, అదే ఉంటుంది. కానీ ఇక ఈ రోజు నుంచి ఏంటంటే అందరికీ కూడా కలిపేసి ఒక్కటే ఉంటుంది ఫుడ్ పరంగా. ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అవుట్ హౌస్లోకి పెట్టెలతో సహా వెళ్ళిపోవాలన్నమాట. అయితే ఈ క్రమంలో బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, ఈ మీరు ఇద్దరిద్దరుగా అంటే ఒక జంటగా ఫామ్ అవ్వాలి, మీరు ఎవరినైనా ఎంచుకోండి, కానీ మీకు ఈ బిగ్ బాస్ హౌస్లో ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళని మీరు ఎంచుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ తనూజ అయ్యారు అనుకోండి, కళ్యాణ్ తనూజ కలిసి ఆడి వాళ్ళల్లో ఒకళ్ళు లేదా వాళ్ళల్లో ఇద్దరు ఇమ్యూనిటీ పొందుతారు. ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు డిస్కషన్ పెట్టుకున్నారు, బిగ్ బాస్ హౌస్ లో లైవ్ జరుగుతుంది అంటే అందరు డిస్కషన్ పెట్టుకున్నారు అనమాట. ఫస్ట్ దివ్య వెళ్ళిపోయి భరణి గారిని రిక్వెస్ట్ చేసింది. బ్యాటర్ ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే టీం గెలిస్తే ఇద్దరికి ఇమ్యూనిటీ ఖచ్చితంగా వస్తుంది, లేదంటే కొంత స్క్రీన్ స్పేస్ వస్తుంది, సో మేము నామినేషన్స్ నుంచి బయటపడతాం అనుకుంటున్నారు. అయితే భరణి, పవన్ డెమాన్, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురే ఫిజికల్ గా ఫిట్, అంటే బాగా మజిల్స్ ఉన్న అబ్బాయిలు కాబట్టి ఏదైనా ఫిజికల్ టాస్క్ వస్తే ఎరగ తీసేస్తారు. ఇమాన్యుల్ ఆల్రెడీ చాలా బాగా ఆడతారు, ఇమాన్యుల్ రాము కూడా ఆడతారు, కానీ వాళ్ళిద్దరు ఈ టాస్క్ లో లేరు, వాళ్ళు ఆల్రెడీ సేవ్ అయిపోయారు, వాళ్ళు మెయిన్ బిగ్ బాస్ హౌస్ లో ఉంటారు. అయితే ఏమవుతుంది, ఈ కళ్యాణ్ని అటు శ్రీజ అడుగుతోంది, ఇటు సుమన్ అడుగుతున్నాడు, అటు తనూజ అడుగుతుంది, ముగ్గురు అడుగుతున్నారు అనమాట.
అయితే భరణి ఫస్టే దివ్యకి ఫిక్స్ అయిపోయాడు. అంటే దివ్య వచ్చి రిక్వెస్ట్ చేస్తుంది. మార్నింగ్ నుంచి అంటే నిన్న నైట్ నుంచి దివ్యకి భరణికి కొంచెం కోల్డ్ వార్ స్టార్ట్ అయింది కాబట్టి భరణి ఏంటంటే దివ్య రాగానే ఓకే డన్ నేను చేస్తాను, నీతో కలిసి ఆడతాను అని చెప్పి చెప్పాడు అనమాట. అయితే సరే వాళ్ళిద్దరు ఫిక్స్ అయిపోయారు. ఈలోపు తనుజ ఏమో భరణి గారి దగ్గరికి వస్తే నేను దివ్యతో ఆడుతున్నానమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే శ్రీజ దగ్గరికి కళ్యాణ్ వెళ్ళి మన ఇద్దరం ఆడదామా అంటే కళ్యాణ్ ఏం ఫైనల్ చేయడు, ఎందుకంటే కళ్యాణ్కి తనుజతో ఆడాలని ఉంది. అయితే తనుజ వచ్చి నేను భరణి నాన్నతో ఆడాలనుకోవచ్చు, కానీ నేను మరీ స్వార్థపరురాలు అయిపోతానేమో అనిపిస్తుంది, నువ్వెవరితో ఆడతావు, శ్రీజతో ఆడతావా అంటే అలా కాదు, పవన్ డెమోన్, రితు, నువ్వు భరణి గారు, నేను శ్రీజ, లేదా భరణి గారు శ్రీజ నువ్వు నేను, ఇలాగా మన ఆరుగురిలోనే ఫిక్స్ అవుతుంది అనుకున్నాము. కానీ మధ్యలో దివ్య వచ్చింది. దివ్య రావడం వల్ల ప్లాన్ మొత్తం తారుమారైంది. అంటే తనుజ అంది నీకు నాతో ఆడాలని లేదా అంటుంది అనమాట. అంటే లేదు లేదు నాతో ఆడాలని, నీతో ఆడతాను ప్రాబ్లం లేదు, కానీ శ్రీజకి ఎవరో ఒకరు మంచి పేరు దొరకాలి కదా, తను కూడా ఇమ్యూనిటీ నుంచి రావాలి కదా, తను డేంజర్ జోన్లో ఉండకూడదని చెప్పేసి నా అభిప్రాయం అని చెప్పిస్తే సరే అని తనుజ ఏం చేస్తుంది, డెమోన్ దగ్గరికి వెళ్తుంది. డెమోన్ ఆల్రెడీ రితుతో ఫిక్స్ అయిపోతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరే కలిసి ఆడాలని ఫిక్స్ అయిపోతారు. ఫస్ట్ పేర్స్ ఎవరయ్యారంటే రితును, డెమోన్, అలాగే దివ్య, భరణి, వీళ్ళిద్దరే ఫస్ట్ అయ్యారనమాట పేర్స్. మిగతా వాళ్ళందరూ ఎవరితో ఆడాలి ఏం చేయాలి అన్న సంకోచంలోనే ఉన్నారు. ఎందుకంటే ఫిజికల్ టాస్క్ అయితే కొంచెం బలం ఉన్న వాళ్ళు, మెంటల్ టాస్క్ అయితే కొంచెం బుర్ర ఉన్న వాళ్ళ కోసం ఎత్తుక్కుంటున్నారు. తనుజాకి ఎవరు ఫిక్స్ అవ్వాలి, ఇమ్ము ఉండుంటే ఇమ్ముతో ఆడేది, కానీ ఇమ్ము లేడు కదా, భరణి ఏమో ఆల్రెడీ దివ్యతో ఫిక్స్ అయిపోయాడు. సో ఏమైందంటే ఇంకా ఆలోచించక ఆలోచించక శ్రీజ ఏంటంటే కళ్యాణ్తోనూ అలాగే ఇంకా సుమన్ గారితోనూ అందరితోనూ డిస్కస్ చేస్తుంది, సంజన గారితో కూడా డిస్కస్ చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు వీళ్ళందరి ఉద్దేశం ఏంటంటే ఇలాగ మన అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఒక టీమప్ అయితే ఫిజికల్ టాస్క్ ఇవ్వరేమో, ఫిజికల్ టాస్క్ బదులు మెంటల్ టాస్క్ ఇస్తారేమో, నా జనరల్ నాలెడ్జ్ ఇస్తారేమో, లేదా ఇంకేదైనా ఇస్తారేమో, అప్పుడు దెబ్బ అయిపోతాం కదా అని చెప్పేసి శ్రీజ అలాగా ఫీల్ అవుతుంది. మరోవైపు కళ్యాణ్కి ఏంటంటే తనుజాతో ఆడాలని ఉంది, తనకి మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు తను తనుజాతో నేనని చెప్పేసి. సో ఇప్పుడు తనుజాని నో అనలేడు, శ్రీజాని నో అనలేడు, భరణి గారేమో ఫిక్స్ అయిపోయారు, డెమాన్ పవన్ రీతుతో అయ్యాడు. సో కళ్యాణ్ పరిస్థితి అటు ఫ్రెండ్ ఇటు ఇష్టపడిన అమ్మాయి అనుకోవచ్చు, ఎందుకంటే తనుజ అంటే కొంచెం దానికి ఎట్లా అయినా సరే కొంచెం లైకింగ్ ఉంది కదా ఎట్లా అయినా సరే. సో అటా ఇటా అన్న సంసిగ్ధంలో ఉన్నాడు అనమాట. తనుజాని కనుక నో అంటే ఇప్పుడు తనుజ ఫీల్ అయింది.
శ్రీజాని తనూజ కోసం నో అంటే శ్రీజ ఏమో రేంట్రా నువ్వు కాఫీ పౌడర్ తనకే ఇస్తావు, గేము తన కోసమే ఆడతావు, నిన్న ఇమ్యూనిటీ మంచం మీద సేవ్ అయింది తనే, లాస్ట్ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది తనకే అని చెప్పేసి మళ్ళీ మొదలెడుతుంది. సో ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి అటు ఇటు కాకుండా అయింది. కాకపోతే ఫైనల్గా అయితే మాత్రం తనూజ కళ్యాణే కలిసి ఆడారు, కానీ వాళ్ళు ఓడిపోయారని తెలుస్తుంది. మరి శ్రీజాని ఏం చెప్పి ఒప్పించాడో తెలియదు కళ్యాణ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.